అందరికీ నమస్కారం. నేను ఈ వీడియో ద్వారా చాలామందికి కొన్ని విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. అవి ఏంటంటే, ముఖ్యంగా రోడ్డుపై వచ్చేవాళ్ళు యాక్సిడెంట్లకి చాలామంది గురవుతున్నారు. చాలామంది ఎలా గురవుతున్నారంటే ఓవర్ స్పీడ్, ఎక్కువగా ఓవర్ స్పీడ్ వెళ్తున్నారు. ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు కాస్త టైము ముందుగుండా బయలుదేరండి. ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే కాస్త ముందుగుండా బయలుదేరండి. అప్పుడు ఏంటంటే మనం స్లోగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే జంక్షన్లో ఎవరు కూడా ఆగట్లేదు. అంటే ఆగడం అంటే స్లో, కనీసంలో కనీసం స్లో అవ్వట్లేదు. మీరు ఆగట ఆగనప్పుడు ఎదుటి వ్యక్తి కూడా అలాగే వస్తే ఏం జరుగుద్ది? నేను చాలామందిని చూశాను, చాలా అంటే చాలామందిని చూశాను. అసలు రోడ్డు మీద ఓవర్టేక్ చేయకూడదు, ఇక్కడ చేయకూడదు, చేస్తే యాక్సిడెంట్ జరుగుద్ది అనే పొజిషన్లో కూడా ఉన్నప్పుడు కూడా చాలామంది ఓవర్టేక్ చేస్తూనే వెళ్ళారు. అది త్రిబుల్ రైడ్స్ చేస్తూ చాలామంది కుర్రోళ్ళు, చాలామంది ఓనర్ కమ్ డ్రైవర్సు, లేదంటే ఓన్ బోర్డు వెహికల్సు, అలా చాలామంది ట్యాక్సీ వెహికల్స్ అనేవి కూడా నేను సపరేట్గా చెప్పవసరం లేదు, లేకపోతే ఓన్ బోర్డు అని చెప్పవసరం లేదు. రోడ్డు మీదకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా స్లోగా వెళ్ళకుండా మన సిటీ పరిధిలో పరిధిలో ఎంత లిమిట్లో వెళ్ళాలని కూడా తెలియకుండా ఇష్టం వచ్చిన రీతిలో ఓవర్టేక్ చేస్తూ యాక్సిడెంట్లు అవుతున్నారు. వాళ్ళు అయితే కుర్రోళ్ళు అయితే ఆ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఉండేటప్పుడు స్లోగా వెళ్ళాలి అనేది ఎప్పుడు కూడా చెక్ చేసుకోరు. ఎందుకంటే వాళ్ళ కుర్రతనం తెలియదు. ఇంటి దగ్గర బండి తీసేటప్పుడు తల్లిదండ్రులు అట్లీస్ట్ తల్లిదండ్రులైనా చెప్పాలి, బండి ఇంటి దగ్గర ఎలాగ ఉందో ఇంటికి వచ్చినప్పుడు కూడా అలాగే ఉండాలి అనే మాట తల్లిదండ్రులు కంపల్సరీగా చెప్పాలి. మనకి పోలీసు వారు ఉన్నారంటే బండి ఆపేటప్పుడు హెల్మెట్ ఉందో లేదో చెక్ చేస్తారు. అలాగే బండికి పేపర్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేస్తారు. కానీ బండికి ఎన్ని డ్యామేజ్లు ఉన్నాయి అనే దాని మీద ఎక్కడ కూడా అడగరు. ఎందుకంటే మన కనే కనీసంలో కనీసం మన ఇంటి దగ్గర వాళ్ళు కూడా సంబంధించింది ఎవరైనా తల్లిదండ్రులు ఉన్నా, లేకపోతే ఇంటికి సంబంధించిన ఫ్యామిలీ వార్స్ ఎవరున్నా సరే, బండికి ఈరోజు ఎన్ని గీతలు పెట్టుకొని వచ్చారు, ఎన్ని దగ్గర డ్యామేజ్ జరిగింది, ఈ వ్యక్తి అవతల వ్యక్తికి ఇబ్బంది పెట్టాడా అనే దాని మీద ఇంటి ఇంటి దగ్గర కనీసంలో కనీసం సెర్చ్ చేయాలి. రోడ్డు మీద మీరు చేసే డ్రైవింగ్ వల్ల ఎదుటి వాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. చాలా అంటే చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కరెక్ట్గా వెళ్ళే వాళ్ళకి ఇది చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఏదో రోడ్డు మీదకి వెళ్ళాము, ఇష్టం వచ్చినట్టుగా వెళ్ళాము, అవతల వ్యక్తి మనల్ని చూసుకుంటాడులే అనే ఉద్దేశంలో వెళ్తారు. దానివల్ల చాలా యాక్సిడెంట్లు అయ్యి, యాక్సిడెంట్ జరిగితే మీకు ఇన్సూరెన్స్ ఉంటుందనే ఉద్దేశంతో చాలామంది ఉంటారు. ఇన్సూరెన్స్ కడుతున్నాం కదా మనం, ఇన్సూరెన్స్ ఉంటుంది, వాళ్ళు చూసుకుంటారు బండికి డ్యామేజ్ అయితే అనేసి ఆలోచనలు చాలామంది ఉంటారు. కుర్రవాళ్ళకైతే అది తెలీదు. బళ్ళు కొనేసి డబ్బులు ఉండే వాళ్ళు బళ్ళు కొన్నారంటే వాళ్ళకి అదే మైండ్ సెట్లో ఉంటారు. కానీ ఏదైనా నష్టం జరిగితే అవతల వ్యక్తికి ప్రాణం పోవచ్చు, కాలు చేయి ఇరిగిపోవచ్చు, లేకపోతే మీకైనా జరగవచ్చు. అది ఎవరు వెనక్కి తెచ్చి ఇవ్వలేరు. ఆ బాధ నొప్పి వెనక్కి తెచ్చి ఇవ్వలేరు, ఎవరు కూడా ఎవరు కూడా తీసుకోలేరు. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకొని రోడ్డు మీదకి వచ్చామంటే మనం ఏ విధంగా అయితే ఇంటి దగ్గర మనం బండి తీసామో అలాగే తీసుకొని ఇంటికి వెళ్ళాలి అనేది మైండ్ సెట్లో పెట్టుకోండి. చాలామంది ఫ్రీ లెఫ్ట్ ఉందనుకొని ఫ్రీ లెఫ్ట్ లేకపోయినా సరే స్ట్రైట్ రోడ్లో వెళ్ళేటప్పుడు సిగ్నల్ ఉంటుంది. సిగ్నల్ ఉన్నా కూడా ఇక్కడ మార్జిన్ వైట్ మార్క్ ఉందని ఈ లెఫ్ట్ రోడ్లో స్ట్రైట్కి వెళ్ళిపోతారు. అది కరెక్టా? అది కరెక్ట్ కాదు. సిగ్నల్ దగ్గర ఆగామా, సిగ్నల్ ఇచ్చారంటే సిగ్నల్ దగ్గర కంపల్సరీ ఆగాలి. రెండోది, ఎక్కడైనా సమయానికి మనకు కరెక్ట్గా ఫ్రీ లెఫ్ట్ అనేది ఉంటుంది సిగ్నల్ దగ్గరే. ఆ ఫ్రీ లెఫ్ట్ దగ్గర చాలామంది బైక్స్, చాలామంది ఆటోలు, చాలామంది కూడా అక్కడికి వెళ్ళి అలాగా జామ్ చేసేస్తుంటారు. సపోజ్ ఎయిర్పోర్ట్ దగ్గర షీలానగర్ దగ్గర ఫ్రీ లెఫ్ట్ ఉంది, ఎయిర్పోర్ట్ దగ్గర ఫ్రీ లెఫ్ట్ ఉంది ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి. ఆ వెనకని వచ్చేవాళ్ళు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. ఆ ఫ్రీ లెఫ్ట్ దగ్గర జామ్ చేసి కూర్చుంటారు ఆటో వాళ్ళు అవని, బైక్ వాళ్ళు అవని, లేకపోతే ఇంకో వాళ్ళు అవని, ఇంకో వాళ్ళు అవని. రోడ్డు మీద వచ్చే మీరే ఆ జామ్ చేసేస్తారు, సిగ్నల్ దగ్గర జామ్ చేసేస్తారు. కనీసంలో కనీసం ఒక వెహికల్కి వెళ్ళే దారి ఉంటే ఆ టైంలో ఎయిర్పోర్ట్కి వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది ఉండదు. ఫ్రీ లెఫ్ట్ ఎప్పుడు జా ఎప్పుడు కూడా జామ్ చేయకూడదు.
ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే టూ వీలర్స్ అనేవాళ్ళు, లేదంటే డ్రైవింగ్ రాని వాళ్ళైనా, లేకపోతే స్లోగా వెళ్ళ వెళ్ళ వెళ్ళాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే లెఫ్ట్లో వెళ్ళండి. స్లోగా వెళ్ళవలసిన వాళ్ళు ఎవరైనా సరే లెఫ్ట్లో వెళ్ళండి. రైటు స్ట్రైట్గా వెళ్ళేవాళ్ళు తిన్నగా వెళ్తారు. ఓవర్టేక్ చేసినప్పుడు కూడా ముందు రోడ్లో ఎక్కడైనా కటింగ్ ఉందేమో, ఆ కటింగ్లో అవతల వ్యక్తి ఏమైనా వస్తారేమో అని కూడా చూసుకోవాలి ఓవర్టేక్ చేస్తున్నప్పుడు. చాలామంది అంటే చాలామందికి తెలియదని కాదు, అందరికీ తెలుసు. కానీ ఏదో ఎవరో ఒకరు చూస్తారులే, మనం వెళ్ళిపోయినా ఎలా వెళ్ళిపోయినా పర్వాలేదు అనేది వాళ్ళ ఇష్టం వచ్చినట్టు డ్రైవింగ్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మీరు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు చాలామందిని చూసుంటారు, కొన్ని వందల మందిని చూసుంటారు, లేకపోతే పది మందిని, ఇరవై మందిని, యాభై మందిని, వంద మందిని చూసుంటారు. మీరు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు రోడ్డు మీద యాక్సిడెంట్లు అనేవి చూస్తున్నారు. ఆ యాక్సిడెంట్ జరిగినందుకు కారణం ఏంటంటే మీరు తెలుసుకుంటే మీరు ఇబ్బంది పడరు, మీ తోటి వారు కూడా ఇబ్బంది పడరు. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి. మనం ఎంత చదువుకున్నామని కాదు, ఎంత డబ్బులు సంపాదించామని కాదు, ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఇంటి నుండి బయలుదేరామా, ఎలా తీసుకెళ్ళిన వెహికల్ అలాగే తీసుకొచ్చామా లేదా అనేది మైండ్ సెట్లో ఉంటే కంపల్సరిగా రోడ్డు మీద ఎవరికి కూడా యాక్సిడెంట్లు జరగవు, మీకు జరగదు, ఎదుటి వాళ్ళకు కూడా జరగదు. అది ఎంత పెద్ద యాక్సిడెంట్ అవనండి, దానికి కారణం జంక్షన్లో జంక్షన్లో కాపోన స్పీడ్గా, ఓవర్ స్పీడ్గా వెళ్ళడం. ఇది కాదంటారా ఎవరైనా సరే? ఎందుకంటే నేను చూసి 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 సరేలే అని చెప్పేసి ఏదో నాకు తెలిసింది ఒకసారి చెప్దాం అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తాను. ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే ఆ యాక్సిడెంట్లలో చనిపోయిన వాళ్ళని చూసిన తర్వాత ఆ బయట ఫ్రెండ్స్ వాళ్ళు బోర్డులు పెడుతుంటారు, నీ పవిత్ర మనసు ఆత్మ శాంతికి అనేసి బోర్డు పెడుతుంటారు. అప్పుడు అనిపిస్తుంటుంది నాకు, చాలా బాధ అనిపిస్తుంటుంది. అరే ఫ్రెండ్స్ ఉన్నారు, పది మంది కూర్చునేటప్పుడు మంచి కోసం చర్చించుకోవాలి. ఈ రోడ్డు మీద కుర్రోళ్ళు అనేటప్పటికి ఏంటంటే ఓవర్ స్పీడ్గా వెళ్ళడం అనేది వాళ్ళ బాడీలో పదిహేను పదహారు సంవత్సరాల నుండే స్టార్ట్ అవుద్ది అనమాట స్పీడ్. ఆ స్పీడ్ అనేది దేని మీద చూపిస్తారో వాళ్ళకి అర్థం కాదు.
వాళ్ళకి అడిగే మనుషుల మీదైనా చూపించవచ్చు, లేదా ఒక వెహికల్ ఇస్తే వెహికల్ మీదైనా చూపించవచ్చు, లేకపోతే వాళ్ళ మైండ్ కరెక్ట్గా పనిచేస్తే వాళ్ళు బాగుపడడానికైనా ఆ స్పీడ్ చూపించవచ్చు. బాగుపడితే మంచిదే, కానీ ఇలా యాక్సిడెంట్లు చేసి చనిపోతే ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు, ఆ ఫ్రెండ్స్ ఎంత బాధపడతారు, అది ఆలోచించండి. నేను చాలామందిని చూశాను. చూసి ఆ బాధను తట్టుకోలేక, ఈ ఆవేదన తట్టుకోలేక నేను ఈరోజు ఈ వీడియో చేయాల్సి వస్తుంది. పోలీసులు అన్నీ చెప్తుంటారంటే చెప్తారు, చెప్పినంత వరకు సిగ్నల్ దగ్గర కూడా చెప్తుంటారు, స్లోగా వెళ్ళండి, స్లోగా వెళ్ళండి, హెల్మెట్లు ధరించండి అని చెప్పి. అయినా సరే పాటించట్లేదు, ఎవరికో చెప్తున్నారు అనుకున్నట్టుగా. దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత అయినా సరే చాలామందిలో మార్పు వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఎవరు తప్పుగా అయితే ఆలోచించొద్దు. ఇన్ని సంవత్సరాలు ఎంతోమందిని చూశాను కాబట్టి నేను చెప్పాలనుకున్నాను. Thank you అండి అందరికీ.